అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను, నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. దేవుడు చెప్తున్నా ఏమంటే, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేస్తాను అంటున్నాడు. అంటే ఎవరిని బట్టి అంటే, దేవుణ్ణి నువ్వు నమ్ముకున్నావు కదా, నీ దేవుని బట్టి మనుషులందరూ కూడా నీకు భయపడేలా ఆయన చేస్తాను అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అలాగే నీవు పోయే సర్వదేశముల వారిని ఓడగొట్టి నీ సమస్త శత్రువులందరూ కూడా నీ ఎదుటి నుండి పారిపోయేలా నేను చేస్తానని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. అంటే ఇప్పుడు దేవుడు ఈ వాక్యం చెప్తున్నాడు, బాగానే ఉంది, అందుకు నేనేం చేయాలి అంటే పైన దేవుడు చాలా చెప్పాడు అనమాట. నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉంటే నేను ఈ వాక్యాన్ని నీ జీవితంలో నెరవేరుస్తానని చాలా చెప్పాడు. ఏమంటే దేవుని మాటకు నువ్వు విధేయత చూపించాలి, ఆయన చెప్పినట్టు వినాలి, ఆయన చెప్పినట్టు నువ్వు చేస్తే, ఆయనకి నచ్చినట్టు నువ్వు ఉంటే, ఆయన మాటను తృణీకరించకుండా నువ్వు యాక్సెప్ట్ చేస్తే, ఆయన చెప్పినట్టు నడుచుకుంటే ఖచ్చితంగా ఆయన నీ పట్ల ఈ కార్యాన్ని చేస్తారన్నమాట. ఏమి అంటే పైన వాక్యాల్లో చెప్పాడనమాట, వారి దేవతలకు నువ్వు సాగిలపడద్దు, వారి దేవతలను పూజించద్దు, నన్నే నువ్వు సేవించాలి, నేనే నీ దేవుడను అని చెప్పాడు. అలాగే నువ్వు నన్ను నమ్మితే, నేను చెప్పినట్టు వింటే, నా ఆజ్ఞలకు నువ్వు లోబడితే ఖచ్చితంగా నీ జీవితంలో నేను కార్యం చేస్తాను, నీ ప్రతి అవసరాన్ని కూడా నేను తీరుస్తాను అని దేవుడు చెప్పాడనమాట. కాబట్టి చూడండి, దేవుణ్ణి బట్టి మనుషులు నీకు భయపడేలా ఆయన చేస్తానని చెప్పేసి చెప్పాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే, ఆ మనుషులు దేవుని బట్టి నీకు భయపడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దేవునికి భయపడాలి. దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని మాట అంటే విధేయత చూపించాలి, అవిధేయత ఉండకూడదు. దేవుని వాక్యాన్ని బట్టి నడుచుకోవాలి, దేవునికి లోబడాలి. దేవుని తర్వాతే ఎవరైనా ఏదైనా ఆ ఆలోచన ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో ఈ కార్యం చేస్తాడు. కాబట్టి దేవుని విడిచి తిరుగుతున్నావా? దేవుడు అంటే లెక్క లేకుండా జీవిస్తున్నావా? దేవుని మాటకు అవిధేయత చూపిస్తున్నావా? మార్చుకో. ఇంకా దేవుడు చెప్తున్నాడు, నన్ను బట్టి మనుషులు నీకు భయపడాలని నేను చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి ఇంకైనా మార్చుకో, వాటిని విడిచిపెట్టేయి. ఎవరికి నువ్వు భయపడద్దు, దేనికి భయపడద్దు. నా జీవితం ఎలా అయిపోతుందో ఏంటో ఏం భయపడాల్సిన పని లేదు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. కాబట్టి దేవునికి భయపడడం నేర్చుకో, ఆయన ఎదుట భయము భక్తి కలిగి జీవించడం నేర్చుకో, ఆయన మాటకు విధేయత చూపించడం నేర్చుకో. అప్పుడు దేవుడు ఈ కార్యాన్ని నీ జీవితంలో చేస్తాడు. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. దేవా, మీ మహాకృపను బట్టి ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతోనూ మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రములు. దేవా, మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే మనసు మాకు ఇవ్వండి. దేవా, నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేస్తానని చెప్పి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడారు. కృతజ్ఞతలు. కాబట్టి ఫస్ట్ మేము మీకు భయపడి జీవించేవారుగా ఉండటకు సహాయం చేయండి. స్తోత్రములు. మీ మాటలకు మేము చెవి యొగ్గాలి. మీరు చెప్పే ప్రతి మాటను అయినా ఆలకించాలి. మీకు అవిధేయత చూపించకుండా మీకు విధేయులమై జీవించే మనసు మాకు ఇవ్వమని, మిమ్మల్ని ఎన్నడూ విడవకుండా దేవా అయినా ప్రతినిత్యము దేవా మీ పాదాల చెంతకు రావడానికి సహాయం చేయమని, కృప చూపమని, కార్యం చేయమని, మీ ఆజ్ఞల్లో అయినా నడిచేవారుగా ఉండటకు సహాయం చేయమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి గణపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.